ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓరోరి మురిపెముగా ఆడుదమా.
అక్కడ హోలీ అంటే అదో టైపు పండగ. మగవాళ్ళు అస్సలు కనిపించరు, అందరూ పుష్పలే కనిపిస్తారు. అవునరా నాయనా, హోలీ అంటే ఎక్కడ చూసినా కలర్ఫుల్ జోష్. బట్ కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతే కొడ్లూరులో మాత్రం సెపరేట్ హోలీ చేస్తారు.
కలకల కిలకిల నవ్వులతో
వీళ్ళంతా మగాళ్లే, కాకపోతే ఆడవాళ్లుగా ముస్తాబయ్యారు, మురిపించారు. రతి మన్మధులకు పూజలు చేసి మొక్కులు తీర్చుకోవడం వీళ్ళ ఆచారం. అలా చేయాలంటే జంబలకిడి పంబ టైప్లో రెడీ అవ్వాలి, పంబలకిడి జంబగా మెరిపించాలి.
జంబలకిడి పంబ అంటే పెట్ట కూత పెట్టేనయ్యో.
అబ్బో, ఒక్కొక్కరు మామూలుగా లేరుగా. ఏం చీరలు కట్టారు, నగానట్ర మెరిసిపోతున్నాయి, వయ్యారాలు కూడా వలకబోస్తున్నారు. తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది. అనుకున్న కోరికలు తీరితే మగవాళ్లు ఆడవాళ్ల మాదిరి ముస్తాబై పిండి వంటలు తీసుకుని కుటుంబ సభ్యులతో కలిసి రతి మన్మధులకు మొక్కులు తీర్చుకుంటారు. టెక్నాలజీ యుగంలో ఈ పాత చింతకాయ పచ్చళ్ల సాంప్రదాయం ఏంటనుకోవచ్చు. వీళ్లకు చదువు సంధ్యలు లేవేమో, అందుకే ఇంత మొరటుగా ఉన్నారనుకోవచ్చు. కానీ మీరెక్కడో హోలీ రంగుల్లో కాలేశారు. వీళ్లలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బిజినెస్ మెన్లు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కూడా ఉన్నారు.
కలకల కిలకిల నవ్వులతో పంచెలు రెపరెప.
ఉద్యోగంలో ప్రమోషన్ అయినా, బిజినెస్ డెవలప్మెంట్ కావాలన్నా, ఆరోగ్యం అనారోగ్యం నుంచి కోలుకోవాలన్నా, సంతానం కలగాలన్నా రతి మన్మధులకు మొక్కుకుంటే పనైపోతుందని ఈ విద్యావంతులే చెబుతున్నారు. సో అది సంగతి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా గట్టిగా అనుకోండి, అయిపోతాయిలే.
Please subscribe Dot News.